హాయ్ అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మీ అందరి కోసం ముప్పై కథతో మీ ముందుకు వచ్చి ఉన్నాను. ముప్పై కథ వచ్చి బానిసలు. యోసేపు చనిపోయాడు. అతని సహోదరులు సైతం ఒక్కొక్కరు చనిపోయారు. అయితే వాళ్ళందరికీ పిల్లలున్నారు. వాళ్ళ పేరుకి పెరిగి పెద్దవాళ్ళయ్యారు. తిరిగి వాళ్ళకి పిల్లలు పుట్టారు. అవును, వాళ్ళంతా ఒక గొప్ప జనాంగం అయ్యారు. వాళ్ళు ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉన్నారు. ఇది ఇశ్రాయేలు జనాంగం. ఆ ప్రజలు ఇశ్రాయేలీలు. ఈజిప్టులో కూడా ఒక క్రొత్త రాజు వచ్చాడు, ఓ కొత్త ఫరో. ఇతనికి ఇశ్రాయేలు ప్రజలంటే ఇష్టం లేదు. అందువలన అతడు తన సేవకులతో, ఇశ్రాయేలు జనాంగం చాలా పెద్దదవుతుంది. ఎవరు చెప్పగలరు? వాళ్ళు మనతో యుద్ధం చేయవచ్చు. అప్పుడు మనం ఓడిపోతాము. ఇశ్రాయేలులో చాలామంది బలవంతులున్నారు. కాబట్టి మనం ఏం చేయాలో తెలుసా? మనం వాళ్ళ చేత కఠినమైన పని చేద్దాము. అప్పుడు వాళ్ళంతా అలసిపోయి జబ్బులు పాలవుతారు. వాళ్ళు బలహీనులై ఇక అభివృద్ధి చెందరు అన్నాడు. అలాగే జరిగింది. ఇశ్రాయేలు ప్రజలు ఇటుకలు కావలసి కాల్చవలసి వచ్చింది. వాటిని ఎండుగడ్డి, బంకమన్ను, నీళ్లు కలిపి తయారు చేసేవాళ్ళు. వాటిని ఎంతో దూరం మోసుకుని పోవలసి వచ్చేది. వాటితో బలమైన గోడలు, ఇండ్లు, గోపురాలు కట్టేవాళ్ళు. వాటి కోసం చాలా ఇటుకలు కావాల్సి ఉండేది. పాపం వాళ్ళంతా కష్టపడి పనిచేసేవారు. ఎంతగా అలసిపోయేవారో చూడండి. అక్కడొక మనిషి ఎన్ని ఇటుకలు మోస్తున్నాడు. అతడు చాలా అలసిపోయాడు. కాస్త విశ్రాంతి తీసుకోవాలని ఆశపడ్డాడు. అతడింకా ఒక్క అడుగు కూడా వేయలేకపోయాడు. అయితే అయ్యో పాపం, ఒక ఒక ఈజిప్టు అధికారి వస్తున్నాడు. పనివారి మీద అజమాయిషీ చేసే వాళ్ళలో ఒకడు. అతని చేతిలో పెద్ద కొరడా కూడా ఉంది. అతడు ఆ ఇశ్రాయేలు చాలా గట్టిగా కొట్టడం మొదలుపెట్టాడు. అతని వీపు మీద, ముఖం మీద కొడుతున్నాడు. తొందరగా పని చెయ్యి, ఇంకా ఎక్కువ పని చెయ్యి అని అరుస్తున్నాడు. అయ్యో, ఆ పనివాడు బాధతో కోపంతోనూ అరుస్తున్నాడు. ఇలా ప్రతిరోజు జరుగుతుంది. వాళ్ళని నిత్యం కొడుతూనే ఉంటారు. వాళ్ళు మరింత పని చేయాలి, మరింత తొందర నడ తొందరగా నడవాలి. ఈజిప్ట్ వాళ్ళు నిజంగా బానిసల చేత చాలా పని తీసుకుంటారు. ఇశ్రాయేలు ప్రజలు బానిసలయ్యారు. పాపం బానిసలు చాలామంది నొప్పితోనూ దుఃఖంతోనూ చనిపోతున్నారు. అయితే ఆ జనాంగం మాత్రం తగ్గిపోవటం లేదు. వాళ్ళు ఇంకా ఎక్కువగా బలంగా తయారవుతున్నారు. అదెలా సాధ్యం? ఎందుకంటే దేవుడు వారిని కాపాడుతున్నాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు అనగా ఆయన వాగ్దానం చేశాడు కదా. రాజు దీనిని గమనించ గమనించాడు. అతడింకా కోపం వచ్చింది. నేను గెలవాలి, వీళ్ళని అణిచివేయాలి. ఈ ప్రజలకు పుట్టే పిల్లలు బలమైన సైనికుల్లా ఎదగటానికి వీలు లేదు అన్నాడు. కాబట్టి రాజు ఒక పథకం వేశాడు. అది ఓ దుష్టమైన పాపపు పథకం. రాజు దగ్గరకు ఇద్దరు స్త్రీలను పిలిపించారు. వాళ్ళు మంత్రసానులు, అంటే శిశువు జన్మించినప్పుడే సాయం చేసే దాయిలు.
వాళ్ళు తల్లిని పిల్లను చూచుకుంటారు. ఫారో ఆ ఇద్దరితో ఇలా అన్నాడు, ఒక తల్లికి ఆడపుడి ఆడపిల్ల పుడితే బ్రతకనివ్వండి. ఒకవేళ మగపిల్ల పిల్లవాడు పుడితే చంపేయండి. అదెంత భయంకరం! ఆ మంత్రసానులు ఫారో చెప్పినట్టే చేసారనుకుంటున్నారా? లేదు. వాళ్ళు దేవునికి భయపడే స్త్రీలు. అందుచేత రాజు మాట వినలేదు. కాబట్టి రాజు మరో పథకం వేశాడు. అది మరింత క్రూరమైనది. పుట్టిన చిన్న కుమారులందరినీ నదిలో పారవేయండి. వాళ్ళు నీళ్ళలో మునిగి చావాలి అన్నాడు. రాజు సైనికులు రాజాజ్ఞ ప్రకారం చేశారు. ఇదిగో చూడండి, ఒక సైనికుడు ఒక ఇశ్రాయేలుని ఇంటికి వెళ్తున్నాడు. అక్కడ ఊయలో ఊయలలో ఉన్న ఓ చిన్న బాలుని చూచాడు. అవును, వాడు బాలుడే. అతడు వానిని పైకి లేపాడు. వద్దు వద్దు, వాడు నా ప్రియమైన కుమారుడు అని తల్లి ఏడ్చింది. సైనికుడు ఆమెను ప్రక్కకు నెట్టేశాడు. అతడు ఆ శిశువును ఇంటి వెలుపలికి తీసుకుని పోయి నదిలోకి విసిరేశాడు. ఆ పసివాడు మునిగిపోయాడు. ఎంత భయంకరం! ఆ ఇంటిలో గొప్ప దుఃఖం అలుముకుంది. చాలా ఇది చాలామంది పసివాళ్లను నదిలో ముంచేశారు. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఏమి చేయాలి? వాళ్ళు బలమైన సైనికులతో యుద్ధం చేయలేరు. వాళ్ళు ఏమి చేయలేరు. ఏమి చేయలేరా? అయితే ఒకటి చేయగలరు. వాళ్ళు దేవునికి ప్రార్థన చేయవచ్చు. అది శ్రేష్టమైన పని. దేవుడు వాళ్ళకి సహాయం చేయగలడు. మనకి విచారం కలిగినప్పుడు మనం కూడా అదే చేయాలి. దేవునికి ప్రతి విషయంలో తెలియజెప్పాలి. అది ఎంత పెద్ద కష్టమైనా ఆయన సహాయం చేస్తారు. చూసారు కదా పిల్లలు, నెక్స్ట్ వీక్ మరో కథతో కలుసుకుందాం. Thank you for watching. Please subscribe.